ఈ సీరియల్లో అక్షయ్ అయితే ఎవరేం చెప్పినా నమ్ముతాడు కానీ పెళ్ళని చెప్పే మాట మాత్రం అస్సలు నమ్మడనమాట. ఇక పల్లవి చెప్పిన లేనిపోని అభండాలు మొత్తం నమ్మేసి ఇక అవనీనైతే నిందితులలాగా చేస్తారనమాట ఇద్దరు కలిసి. అవని అయితే దిగులుగా ఇంటికి రావడం చూసిన రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మ అవని, నేను సంతకాలు పెట్టిన ప్రాజెక్ట్ ఫైల్ వాళ్ళకి ఇచ్చావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. అంతా తర్వాత చెప్తాను మావయ్య గారు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట అవని. ఇక కంపెనీలో తనకు జరిగిన అవమానాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఎవరు ఏ తప్పు చేసినా నా మీదే నిందలు పడుతున్నాయి, ఏది జరిగినా కూడా నేనే బలి పశువుని అవుతున్నానని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక ఇంతలో అక్షయ్, పల్లవి, పార్వతి, శేఖర్, కమల ఇక అందరిని తీసుకొని అవని ఇంటికైతే వస్తారనమాట. ఇక తల్లిని చూడగానే ప్రణతి అయితే అమ్మ అని చెప్పేసి వెళ్ళి గుండెలకు హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది అనమాట. బాగున్నావా అమ్మ అని చెప్పేసి ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటుంది. కానీ పార్వతి మాత్రం నువ్వు నా కూతురు అని గుర్తుంది, కానీ నేను నీకు తల్లిని అనే విషయం నీకు గుర్తుంటే నువ్వు మాతోనే ఉండేదానివి తప్ప ఎక్కడ ఎలా ఉండేదానివి కాదని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఎంతలో అవని అయితే వస్తుందన్నమాట. ఇక ఆమెను చూసి అయితే అక్షయ్, పార్వతి, పల్లవిలు అయితే కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ఏంటి అందరు కట్టకట్టుకొని వచ్చి అవనిని అంత కోపంగా చూస్తున్నారు, ఏదో కారణం ఉండే ఉంటుంది కదా, మళ్ళీ ఎప్పుడు కలుస్తారో ఏంటో, ఉండండి ఓ గ్రూప్ ఫోటో తీసుకుంటా అని చెప్పేసి అంటాడనమాట. ఇక అక్షయ్ అయితే చూసావా అమ్మ, నాన్న ఎంత వెటకారం చేస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. మీరు చేస్తున్నది తప్పు అని చెప్పేసి గుర్తు చేయడానికి వచ్చా అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుందన్నమాట. హో అందుకా, సరే మీకు ఒకటి చెప్తున్నా వినండి, ఇప్పుడు మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను తప్పు చేసినా ఒప్పు చేసినా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, దీనికోసమే వచ్చి ఉంటే మీరు ఇక దయచేయండి. చూడమ్మ ప్రణతి, వాళ్ళకి తలో కప్పు కాఫీ ఇవ్వు, తాగేసి వెళ్ళిపోతారని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాటతో పార్వతి అయితే, మీకు మీ భార్య, కొడుకులు, కుటుంబం కంటే పరాయి కుటుంబం నుంచి వచ్చిన మీ కోడలు ఎక్కువైపోయిందా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ అయితే, నువ్వేదైనా అనుకో, అయినా ఈ విషయం గురించి అడగడానికి ఎంత దూరం రావాలని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఆపండి మీ వెటకారం, అక్షయ్ అవనీని ఆఫీస్కి రావడానికి వీల్లేదని చెప్పేసి ఉద్యోగం నుంచి తీయించేశాడు. మీకు మీ కొడుకు కంటే కోడలే ముఖ్యం అనుకుంటే మీ కోడల్ని ఎత్తి పెట్టుకొని ఊరేగండి, మాకేం అబ్జెక్షన్ లేదు. కానీ నా కొడుకు లేని అధికారాలు మీ కోడలికి ఇస్తానంటే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఊరుకోకపోతే ఏం చేస్తారని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడు. అలా ఇచ్చారు కాబట్టి మన కుటుంబానికి, కంపెనీకి తీరని నష్టం చేసింది మీ కోడలు అవని. అవును, మీ కన్న కొడుక్కి విలువ లేకుండా చేసి కోడలికి అధికారాలు కట్టపెట్టారు, ఇప్పుడు మన కంపెనీని మంట కలిపిందని చెప్పేసి అక్షయ్, పల్లవి, పార్వతి అయితే అంటారనమాట. ఇక దాంతో రాజేంద్ర ప్రసాద్ అయితే, మీరు అవని గురించి చెప్పడం అయిపోయిందని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. ఏంటి నాన్న మీరు అవనిని ఎంత గుడ్డిగా నమ్ముతున్నారు, అసలు అవని ఏం చేసిందో తెలుసా? తనని కంపెనీ చైర్మన్గా చేయడం కోసం దొంగ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాటిపై మీ సంతకం చేయించింది. ఆ సుదర్శన్ మనుషుల్ని గుడ్డిగా నమ్మి మీరు సంతకాలు చేయడం వల్ల మన కంపెనీకి కోట్లలో నష్టం వచ్చేది తెలుసా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట.
ఆ మాటకి శ్రీకర్ కమల్ అయితే వదిన అలాంటి పని చేయదని మేము ఎంత చెప్పినా వినడం లేదు నాన్న అని చెప్పేసి అంటారనమాట. అవునురా అవని అలా చేయదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడు. లేదు మావయ్య, ఆ సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే అంతా రోడ్డును పడేవాళ్ళం అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాట విని కమల్ అయితే అబ్బో వచ్చిందండి వయ్యారని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి సరిపోతుంది, లేదంటే నువ్వు వేసే నిందలకు నీ పళ్ళు రాలగొట్టుండేదని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆపండి, ఇక అవని కోసం ఎంతమంది నోళ్ళు మోయిస్తారు? నిజం బయటపడకుండా ఉండడానికి అవని చేసిన తప్పుల్ని పల్లవి మీదకి నెట్టాలని చూసింది, ఇదంతా మీరు ఇచ్చిన అలుసు వల్ల అని చెప్పేసి పార్వతి అక్షయ్ అయితే అంటారనమాట. ఇక ఆ మాటలన్నీ విన్న రాజేంద్ర ప్రసాద్ అయితే మీరు ఎన్ని చెప్పినా వినేది లేదు, ఎందుకంటే అవని నాకు కోడలే కాదు మనసాక్షి కూడా, నా మనసాక్షి ఎప్పుడు నన్ను మోసం చేయదని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో అవని అయితే ఇలాంటి సమస్యలు వస్తాయని మావయ్య గారు నేను ఆఫీస్కి వెళ్ళనని చెప్పాను, కానీ మీరు వినలేదని చెప్పేసి అంటూ ఉంటుంది. నిన్ను ఇంట్లోనే ప్రశాంతంగా ఉండనియ్యని వీళ్ళు ఆఫీస్లో ఎలా ఉండనిస్తారులేమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటారనమాట. ఏం జరిగినా ఎవరేమన్నా నువ్వేం పట్టించుకోకు, నువ్వు అక్కడే ఉండు, ఎవరేం చేస్తారో చూస్తా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడు. ఇక ఆ మాటతో అక్షయ్ అయితే అవని ఉన్న చోట నేను ఉండలేను, మీ కంపెనీకి మీ కోడల్ని చూసుకోమని చెప్పండి, నేను ఆఫీస్కి వెళ్ళడం మానేస్తాను, నాకు మీ కంపెనీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి చెప్పేస్తాడనమాట. దాంతో పార్వతి అయితే మన కంపెనీ మన కొడుకే చూసుకోవాలి, ఆ అధికారం వాడికి ఇవ్వకపోతే నా మీద ఒట్టే, మీకు మీ కుటుంబం ఉందన్న విషయం మర్చిపోండి, మా బ్రతుకే మేము బ్రతుకుతాం తప్ప అవని కింద అధికారం చెలాయిస్తే తన కింద బానిసలా నా కొడుకు ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను, అసలు మేము ఉన్నా అన్న సంగతి మర్చిపోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇంతలో అవని అయితే నాకు ఎలాంటి అధికారాలు వద్దు, నాకు ఆ కంపెనీలో ఉద్యోగమే వద్దు, ఆయన కావాల్సిన దానికి ఇచ్చేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటతో రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళ ఉద్దేశాలు నీకు అర్థం కావడం లేదమ్మా, నిన్ను తొక్కేయాలని చూస్తున్నారని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎవరి ఉద్దేశాలు ఎలా ఉన్నా నా వల్ల మన కుటుంబం విడిపోవడం నాకు ఇష్టం లేదు మావయ్య గారు, అది నేను భరించలేను, దయచేసి నా మాట వినండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. నాకేం వద్దని చెప్పేసి ఇక మా కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతూ ఉంటుంది అనమాట. పడిన నిందలు చాలు మావయ్య, ఇక భరించే ఓపిక నాకు లేదు మావయ్య, నేను చెప్పినట్టు చేయండి మావయ్య గారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక దాంతో రాజేంద్ర ప్రసాద్ అయితే సైలెంట్ అయిపోతాడు. ఇక ఇంతలో పార్వతి అయితే ఈ డాక్యుమెంట్స్పై సంతకం పెట్టండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక సంతకాలు పెట్టి ఇక పార్వతి మొహాన్ అయితే విసిరి కొడతాడు అనమాట రాజేంద్ర ప్రసాద్. ఇక పల్లవి అయితే అవనికి ఏ అధికారం లేకుండా చేశా, నా నెక్స్ట్ స్టెప్ నా చేతుల్లోకి అధికారాలు రావడమే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక కమల శ్రీకర్లు అయితే అవని దగ్గరికి వచ్చి నీపై మాకు నమ్మకం ఉంది వదిన, మా కోసం నువ్వు ఎంతో చేసావు, కానీ మేము మాత్రం నీకేం చేయలేకపోతున్నాం, మమ్మల్ని క్షమించని చెప్పేసి చేతులు ఎత్తి దండం పెడతారనమాట. ఇక తర్వాత పల్లవి అయితే చక్రధర్ దగ్గరికి వెళ్ళి నాన్న కంపెనీని అవని చేతుల్లోంచి లాగేశాను, ఇక శాశ్వతంగా నా చేతిలో ఉండిపోవడానికి ప్లాన్ చేయి అని చెప్పేసి ఇక పథకం అయితే రచిస్తూ ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.